హాయ్, హలో, నమస్తే. నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నటువంటి వ్యక్తులు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఈరోజు కిమ్స్లో ఎవరైతే మొన్న సంధ్యా థియేటర్లో తొక్కిసలాట్లో జరిగిపోయినటువంటి ఆ తల్లి బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డ ఆరోగ్య పరిస్థితి తేజ్ మెల్లమెల్లగా కోలుకుంటున్నాడని నిన్న దిల్ రాజు ప్రొడ్యూసర్ పోయేసి పరామర్శించడం, తర్వాత చంద్ర I mean Revanth Reddy సీఎంతో మాట్లాడడం, ఈరోజు వచ్చేసి అల్లు అరవింద్ కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించడం, పరామర్శించి ప్రెస్ మీట్ పెట్టి టూ క్రోర్స్ రూపీస్ని రెండు కోట్ల రూపాయల వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి కానీ ఆరోగ్యం ఇంకో what ever it maybe మొత్తం మీద పుష్ప టీం రెండు కోట్ల రూపాయలు అనౌన్స్ చేయడం ఒక విధంగా మంచి నిర్ణయమే. అయితే ఇలాంటి ఘటనలు జరగకుండా భవిష్యత్తులో చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంటుంది. కాబట్టి ఇది ప్రభుత్వ అసమర్థత కానీ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ నిర్లక్ష్యం అని మనం అనలేము. ఎందుకంటే ఆ టైంలో ఎంత క్రౌడ్ వస్తుంది అనేది మనం గత వీడియోలో కూడా చెప్పుకుంటున్నాం. ఒక సినిమా హీరో వస్తున్నాడంటే ఊహించిన దానికంటే ఎక్కువ సింపథైజర్స్ రావడం అనేది పరిపాటి. కానీ దాన్ని తప్పు అని అనలేము, అలా అని చెప్పేసి కరెక్ట్ అని అనలేము. సో అందరి యొక్క వైఫల్యమే అని అనుకోవాలి. ముందుగా జాగ్రత్తలు తీసుకోవాలి. ముందుగా దానికి ఆయన ప్రోగ్రామ్ షెడ్యూల్ని బట్టి మ్యాన్ పవర్ కూడా పెంచుకోవాలి. తో పాటుగా అక్కడ ఉన్నటువంటి థియేటర్ సరౌండింగ్ బ్యారికేడ్స్ పెట్టుకోవాలి. వచ్చేటట్టు వ్యక్తులకి, పోయేటటువంటి వ్యక్తులకి డిస్టర్బెన్స్ లేకుండా different type of routes construct చేసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ వాళ్ళ ఆర్గనైజర్స్ మీద ఉంటుంది. సో అక్కడ ఇలాంటి ఘటనలు ఎప్పుడూ జరగలేదు కాబట్టి, వాళ్ళకు ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి, ఇంక రానున్న రో రోజుల్లో కానీ ఇలాంటి పరిస్థితులు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఆ థియేటర్ యొక్క యాజమాన్యం మీద ఉంటుంది. అట్ the same time ఎప్పుడైతే ఈ థియేటర్కి ఇలాంటి క్రౌడ్ వస్తుందని ముందుగానే ఇంటిమేట్ చేస్తారో, పర్మిషన్స్కి అప్లై చేస్తారో, ఆ సందర్భంలో పోలీస్ వారు కూడా స్ట్రిక్ట్గా ఆర్గ్యుమెంట్స్ని పెట్టాలి. I mean నిబంధనలు పెట్టాలి. ఎందుకంటే పాపులేషన్ పెరుగుతున్నప్పుడు వచ్చేది పోయేది ఒకే రూట్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇలాంటి ఇన్సిడెంట్లే జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జనరల్గా ఏ థియేటర్ అయినా సరే ఇన్ ఇన్సైడ్ ఒకటి ఉండాలి, అవుట్ అవుట్ సైడ్ ఒకటి, అంటే ఎగ్జిట్ రూట్ సపరేట్గా ఉండాలి, లోపలికి వెళ్ళేటటువంటి రూట్ ఒకటిగా ఉండాలి. అట్ the same time వెళ్ళేటటువంటి సందర్భంలో కూడా బార్కేడ్లు అనేది కొంచెం స్ట్రాంగ్గా పెట్టుకోవడం వల్ల పాపులేషన్ ఒక లైన్లో వెళ్తుంది, లోపలికి క్యూ లైన్లో వెళ్తారు కాబట్టి అది కూడా చూసుకోవాల్సిన బాధ్యత థియేటర్ల మీద ఉంటుంది. అంటే not only that only theatre, ఆ థియేటర్ ఒకటనే కాదు, ఇన్ భవిష్యత్తులో ఏ సినిమా హాల్ అయినా సరే, ఎక్కడ ఏ ప్రాంతంలో అయినా సరే ఇలాంటి షోస్ జరుగుతున్నప్పుడు కానీ, లేకపోతే సినిమాలు రిలీజ్ అవుతున్నటువంటి సందర్భంలో కానీ ఖచ్చితంగా ఆ థియేటర్ యాజమాన్యం తీసుకోవాల్సినటువంటి hi Naveen Chandar Raju, hi sir. First of all మీకు హ్యాపీ క్రిస్మస్. తో పాటుగా ఆ థియేటర్లో తీసుకోవాల్సినటువంటి minimum infrastructure and at the same time ఇలాంటి పెద్ద పెద్ద హీరోల సినిమాలు రిలీజ్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా కొంచెం మ్యాన్ పవర్ కూడా అడిషనల్గా పెట్టుకోవాలి. ఎందుకంటే ఇన్సిడెంట్ జరగకూడదని కోరుకోవాలి. జరిగిన తర్వాత మనం ఏం చేయలేం, మన చేతిలో ఉండదు. అంటే జరుగుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయం కాబట్టి ఒకవేళ జరిగితే ఏంటి అన్నది ముందుగానే ఒకసారి ఆర్గనైజ్ చేసుకొని దానికి సంబంధించినటువంటి అక్కడ లొకేషన్ పార్కింగ్ పాయింట్స్ కానీ, లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదైతే మినిమం అట్మాస్ఫియర్స్ ఉంటాయో, మినిమం రిక్వైర్మెంట్స్ ఉంటాయో అవన్నీ చూసుకోవాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ ఆ థియేటర్స్ యొక్క మేనేజ్మెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. జనరల్గా ఏంటంటే కొత్త బడా I mean పెద్ద పెద్ద హీరోల సినిమాలు ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ప్రభాస్, లేకపోతే జూనియర్ ఎన్టీఆర్, ఇలాంటి పెద్ద పెద్ద హీరోల సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఆటోమేటికల్గా ఊహించిన విధంగా క్రౌడ్ ఉంటుంది. ఎందుకంటే అది వాళ్ళ యొక్క సింపథైజర్స్ యొక్క ఫ్యాన్స్ అంతుంటారు. అది కాక ఫ్యాన్స్ యొక్క హడావుడి కూడా కొంచెం ఊహించిన విధంగానే ఉంటుంది. మామూలుగా ఒక ten fifteen years back Chiranjeevi cinema release అవుతుందంటేనే two days నుంచి ఎంత హంగామా హైరానా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. సో అలాంటిది ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏమాత్రం క్రౌడ్ తగ్గుతుందా అంటే తగ్గే ప్రసక్తే ఉండదు. ఇంకా పెరిగేదే తప్ప తగ్గేదైతే ఉండదు. సో తగ్గదు కాబట్టి ముందుగానే ఇలాంటి పెద్ద పెద్ద సినిమాలు అలాట్ చేసినటువంటి థియేటర్స్ ఏదైతే ఉంటాయో ఆ థియేటర్స్ అట్మాస్ఫియర్ మొత్తం ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. దాని బ్లూ ప్రింట్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. తో పాటుగా లోపల ఎగ్జిస్ట్ ఫ్యాన్స్ కానీ, లేకపోతే ఈ యాంటీ ఫైర్కి సంబంధించినటువంటి సిలిండర్స్ కానీ ఇవన్నీ ఉన్నాయా లేవో కూడా చెక్ చేసుకోవాలి. తర్వాత exit rooms, I mean exit doors కూడా ఎన్ని ఉన్నాయో చెక్ చేసుకోవాలి. అవి కరెక్ట్ పొజిషన్లో వర్క్ చేస్తున్నాయా లేదా అన్నది కూడా. అంటే నాకు తెలిసి ఒక్కసారి పెద్ద పెద్ద సినిమాలు రిలీజ్ అవుతున్నప్పుడు, అంటే ఇది ఒక పెద్ద సినిమానే కాదు, ఏ ఒక్క సినిమా రిలీజ్ అవుతున్నా కూడా పాపులేషన్ అనేది కంట్రోల్ చేయడం చాలా కష్టం. సో ఆ కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితుల్లో మినిమం ప్రికాషన్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత బాధపడడం కన్నా ఆ జరగక ముందే సరైనటువంటి చర్యలు తీసుకోవాలంటే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఒక చిన్న పొరపాటు వల్ల, చిన్న పొరపాటు అని మనం అనుకోకూడదు కానీ అది పెద్ద మేజర్ ఇష్యూ అనేది. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కానీ ఒక మేనేజ్మెంట్ ఏదైతే ఉంటుందో ఆర్గనైజ్ ఆర్గనైజ్ చేస్తుందో అవి కరెక్ట్గా ప్రాపర్ వేలో వెళ్ళకపోవడం, క్రౌడ్ ఎంత వస్తుందో ఎక్స్పెక్ట్ చేయకపోవడం అనేది major issue. At the same time ఒక హీరో సినిమా చూడడానికి వస్తున్నాడంటే ఆటోమేటిక్గా క్రౌడ్ పాపులేషన్ అనేది డబల్ అవుతుంది, మోర్ దెన్ వన్ పర్సెంట్ అంటే డబల్ అవడం అనేది సాధ్యం. ఆ సందర్భంలో అక్కడ బారికేడ్స్ అనేవి పెట్టుకోవాలా, ప్లస్ ఉన్నటువంటి స్టాఫ్ని డబల్ చేసుకోవడంలో తప్పలేదు. ఓ బండ్ ఒక ఫైవ్ డేస్ టెన్ డేస్ ఉంటుంది ఆ క్రౌడ్. ఆ ఫైవ్ టు టెన్ డేస్ని ఎక్స్ట్రా ఫోర్స్ని పెట్టుకొని ఇంత సర్టెన్ సర్టెన్ డిస్టెన్స్ వరకు ఫోర్స్ పెట్టుకొని ఆ కంట్రోలింగ్ పాపులేషన్ కంట్రోల్ చేసేటట్టు దానికి సాధ్యమైనన్ని చర్యలు తీసుకుంటే తప్పేముంది? దానివల్ల ఏం కాదు కదా. జనరల్గా అంటే ఒక వర్కర్స్ వచ్చేసి డైలీ ఒక ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ ఇస్తారు అనుకోండి, ఆ రోజు పదిహేను వందలు ఇవ్వండి టెన్ డేస్కి, ఓ పది మందిని అదనంగా పెట్టుకోండి, ఇబ్బంది ఏముంది, దానివల్ల నష్టం ఏం లేదు కదా. కాబట్టి ఇలాంటి ప్రికాషన్స్ ఖచ్చితంగా ప్రతి థియేటర్ యాజమాన్యం కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఇంకోటి దీంట్లోనే గవర్నమెంట్ నుంచి కూడా కొన్ని పాలసీస్ని రిలీజ్ చేయాలి. ఏంటంటే ప్రతి థియేటర్లో మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, సీటింగ్ కెపాసిటీ ఎలా ఉంది, సీట్ టు సీట్ గ్యాప్ ఎలా ఉంది, రో టు రో గ్యాప్ ఎలా ఉంది, లోపలికి వచ్చేటటువంటి ఎంట్రీస్ ఎలా ఉన్నాయి, ఎగ్జిట్ ఎంట్రీస్ ఎలా ఉన్నాయి, సో మెయిన్ డోర్ టు లోపలికి ఎంటర్ అవుతున్నటువంటి స్పేస్ ఎంత ఉంది, ఆ స్పేస్లో ఏమాత్రం క్రౌడ్ స్టేబుల్ స్టాండింగ్ ఉండొచ్చు స్టాండింగ్ ఉండొచ్చు, కార్ పార్కింగ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా బ్లూ ప్రింట్ ప్రతి మూవీ అసోసియేషన్ తరఫున ఎప్పుడైతే ఈ సినిమాలు రిలీజ్ అవుతుంటాయో ఆ రిలీజ్ అయ్యేటటువంటి తరుణంలో ఖచ్చితంగా ఆ బ్లూ ప్రింట్ అనేది వాళ్ళకి ఇచ్చేటట్టు విధంగా చూసుకోవాలి. అట్ the same time దాని కెపాసిటీ వాల్యూమ్ ఎంతో చూసుకుని దానికి తగినట్లుగానే టికెట్స్ అమ్మడాలు, లేకపోతే అక్కడ క్రౌడ్ను కంట్రోల్ చేయాల్సినటువంటి సందర్భం కూడా ఉంది. ఇంకోటి నేనేమనుకుంటున్నానంటే నాకు తెలిసి ఇలాంటి పెద్ద పెద్ద హీరోల సినిమాలు రిలీజ్ అవుతున్నప్పుడు సెక్యూరిటీ విషయంలో ఒక టూ త్రీ లేయర్స్ని ఇంప్లిమెంట్ చేస్తే బెటర్. ఎందుకంటే ఫస్ట్ లేయర్ వచ్చేసి ఎంట్రన్స్, ఎంట్రన్స్ నుంచి ఎవరైతే టికెట్స్ ఉంటాయో వాళ్ళని వన్ వేలో పంపించేటట్టు, ఎవరైతే టికెట్స్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళని ఇంకొక వేలో తీ ఇంకొక లైన్లో పంపించేటట్టు, ఇలాగానే సత్య కోట ముద్ద ముద్ద ముద్దగుడ గుడ్డగూడ. సత్య గారు ఏంటండి ఆ పదాలు? మార్రా మీరా? సరే, మీ విజ్ఞతగా వదిలేస్తున్నా. నువ్వు నా అవునా? అరే మీకు అలవాటు ఉన్నట్టుంది. మీకు మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది సత్య గారు. మీరు ఎక్కడి నుంచో తెలియదు, బట్ మీరు బాగా ఇరిటేషన్లో ఉన్నట్టున్నారు. కామెంట్స్ పెట్టేటప్పుడు కొంచెం చూసుకోండి బ్రో, మీరెవరో నాకైతే తెలియదు. కొంచెం నాకు తెలిసి మీరు హ్యుమానిటీ ఉన్న వ్యక్తే అనుకుంటున్నా, మరీ అంత దిగజారుడు మెసేజ్లు పెట్టాల్సిన. ఓకే, ఇది మీ విఘ్నతకే వదిలేస్తున్నా. నీకా అలవాటు ఉందే? అసలు నువ్వెవరయ్యా స్వామి?
మనకు లేదు బ్రో, మీరెవరో తెలియదు. సర్లే, నీ విజ్ఞతగా వదిలేస్తున్నా. నీతో ఈ ముసలోడా, నీ ముసలోడా ఎవరు? సరే, నేను ముసలోళ్ళనే లబ్బా, రారా. అవునా? అదే మీకు అమ్ముంది కదా. సత్యకోట ఎవరి? సత్యకోట ఎవరిల్లు? ఎవరైనా వయసు మేనబడకుందే ముసలోళ్ళు అవుతారు. నాకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్, గడ్డం నడిచిందా నేనా? No problem. నాకు తెలిసి మీకు కూడా వయసు వస్తుంది, దాని గురించి ఏమి ఇబ్బంది ఏం లేదు. తొందరపడితే ఎట్లా, ఏది కూడా మన చేతిలో ఏం లేదు. సరే, మీ మీ వాక్ స్వాతంత్ర్య హక్కును మేము గౌరవిస్తున్నాం, పర్లేదు మాట్లాడండి. సరే, ఏదేమైనా ఇలాంటి వాళ్ళు అంటారు. ఈ థియేటర్లు ఆర్గనైజ్ చేసేటటువంటి వ్యక్తులు, రే నువ్వు మనిషివే లేకపోతే మోహన్ బాబురా? ఏంటది? ఏంటి ఆ మెసేజ్లు ఏంట్రా బాబు? కోసి కారం పెడతా కొడక, ఎక్కడున్నా పట్టుకుంటా. నువ్వేమనుకుంటా ఉండవో? సత్యకోట లేట్ అవ్వచ్చేమో నీ దగ్గరికి రావడం. లైవ్లో ఉన్నా కాబట్టి కొంచెం ఇదిగా ఉన్నట్టుంది. నీకు అమ్మ ఉంటుంది, నీకు అక్క ఉంటుంది, నీకు చెల్లె ఉంటుంది. ఏంటా? నేనా లీగల్ సర్వీస్ రా. నువ్వేం బిక్తావు అది చెప్పు, నువ్వేం బిక్తావు? నువ్వే హాయ్ నాని, నీ పనేంటి? నాది లీగల్ సర్వీసు, ఆల్రెడీ డిపార్ట్మెంట్లోనే ఉన్నా.
పీకుదు పీకుదు, wait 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 Satya, wait wait wait. <laughs> ఏందో Nani hi. ఆ okay okay, wait wait wait, ఖచ్చితంగా ఖచ్చితంగా. నీకు అన్ని అలవాట్లు ఉన్నట్టున్నాయి, నీలా న్యూసెన్స్ వాళ్ళతో మనం ఏం చేయలేము. కానీ కానీ కొంచెం ఆ, ఓకే, ఆ విధమైనటువంటి మెసేజ్లు పెట్టే వాళ్ళని మనం ఏం చేయలేము. సభ్య సమాజం ఆ, మరి వాళ్ళు ఎట్లా సమాజంలో ఉంటారో మనకైతే తెలియదు. రెస్పెక్టబుల్గా పెట్టాలా. ఆ కంటెంట్ నచ్చితే నచ్చిందని చెప్పాలా, లేకుంటే లేదని చెప్పాలా, అంతేగాని <laughs> నువ్వు పెట్టిన కామెంట్స్ అందరు చూస్తూ ఉంటారు సత్య గారు. Okay, leave it, nonsense. మొత్తానికైతే నిన్న జరిగ సంధ్యా థియేటర్లో జరిగినటువంటి ఇన్సిడెంట్కి వచ్చేసి అల్లు అరవింద్ గారు ఈరోజు కిమ్స్ హాస్పిటల్లో ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ కోసము టూ క్రోర్స్ వాళ్ళ కోసం టూ క్రోర్స్ని అనౌన్స్ చేయడం అనేది నిజంగా ఆ, చాలా వరకు సంతోషకరమైనటువంటి విషయమే. ఆ, అల్లు అరవింద్ గారు టూ క్రోర్స్ని అనౌన్స్ చేయడం వచ్చేసి సంతోషకరమైన విషయమే. అయితే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి ఆ, పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మేనేజ్మెంట్ మీద ఉంటుంది. అట్ the same time గవర్నమెంట్ కూడా కన్సర్న్ అయ్యే స్టేట్స్ గవర్నమెంట్స్ కూడా కొంచెం అలర్ట్ అవ్వాలి. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఇలాంటి ఇన్సిడెంట్స్ ఇంకెక్కడా కూడా జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంటుంది. At the same time management మీద కూడా ఉంటుంది. At the same time A movie అయితే రిలీజ్ అవుతుందో దానికి సంబంధించినటువంటి మూవీ అసోసియేషన్స్ కానీ లేకపోతే ఆ మూవీకి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ ఏదైతే సంస్థ ఉంటుందో అది మొత్తం కూడా వాళ్ళు ముందుగానే ఇన్స్ట్రక్షన్ చేసుకో ఇన్స్ట్రక్షన్ పాస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఖచ్చితంగా మూవీ బ్యానర్ మీద పడుతుంది. At the same time producer, heroes, actors అందరి మీద దాని ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా ఇక నుంచి ఈ ఇప్పుడు ఏదైతే జరిగినటువంటి పొరపాట్లు ఉంటాయో అవి మళ్ళా జరగకుండా చూసుకోవాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ కూడా మూవీ తీసినటువంటి ఎవరైతే టీం ఉంటుందో వాళ్ళ మీద కూడా ఉంటుంది. ఎందుకంటే ఇవి ఇది ఒక ఎక్స్పీరియన్స్ అనుకోవాలి. చూడండి, ఒక్క చిన్న ఇన్సిడెంట్ జరగడం వల్ల ఒక కుటుంబాన్ని నష్టపోవడం జరుగుతుంది. ఆ కుటుంబం నష్టపోయిందనే ఉద్దేశంతో ప్రభుత్వాలను కూడా నిందించే పరిస్థితి ఉంటుంది. సో ఈ ప్రభుత్వాలు ని నిందించేటప్పుడు వాళ్ళు కూడా సీరియస్ యాక్షన్ తీసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు తెలంగాణలో జరిగినటువంటి యొక్క ఇన్సిడెంట్ యావత్తు మొత్తం స్టేట్స్లో కూడా దీని యొక్క ఎఫెక్ట్ పడేటటువంటి ప్రమాదం ఉంది భవిష్యత్తులో. అయితే ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే జరగడం అనేది బాధాకరమైన విషయం. సంతోషకరమైన విషయం ఏంటంటే ఆ శ్రీతేజ్ అనేటటువంటి వ్యక్తి ఆరోగ్యంగా కోలుకోవడం అనేది నిజంగా సంతోషించాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఆ కుటుంబానికి తీరని లోటును మనం అయితే తీర్చలేం. అంటే వ్యక్తి మరణించినప్పుడు ఆ మరణించిన వ్యక్తిని తీసుకురావడం అసాధ్యం కాబట్టి భవిష్యత్తులో ఎలాంటి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద, I mean organisations మీద ఉంటుంది. కాబట్టి ఇక నుంచి అలాంటి పొరపాట్లు జరగకుండా ప్రభుత్వాలు కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే దీనికి కారణం ఎవరు అనేది జరిగిన తర్వాత పరిశీలించడం కన్నా జరగకముందే పరిశీలిస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన. సరే, ఏది ఏమైనా మొత్తానికి ఆ శ్రీతేజ్ ఏదైతే సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ ఉందో దానికి సంబంధించి కొలిక్కి అయితే వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఆర్థిక ఆర్థికంగా వీళ్ళు సపోర్ట్ చేయడం అనేది మంచి పరిణామం. అయితే ఏదైతే అల్లు అర్జున్ మీద ఉన్నటువంటి యొక్క కేసులు ఏదైతే ఉందో అవి లీగల్గా ఇంకా ఫైట్ చేసుకుంటా ఉండాల్సిందే. అది వీళ్ళ ఎవరైతే ఆ రేవతి సంధ్యా థియేటర్లో చనిపోయినటువంటి ఆమె భర్త పెట్టినటువంటి కేసు కూడా విత్డ్రాల్ చేసుకోవడం, ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి అల్లు అర్జున్ తరఫు నుంచి మాకు టెన్ ల్యాక్స్ జీడీ వచ్చింది, తర్వాత మెడికల్ ఎక్స్పెన్సెస్ వాళ్ళు చూసుకుంటున్నారని, అదేవిధంగా ప్రభుత్వం నుంచి కూడా మాకు హెల్ప్ జరుగుతుంది, మెడిసిన్ సంబంధించి కూడా అవన్నీ ప్రభుత్వ తరఫున తెలంగాణ ప్రభుత్వం చూసుకుంటుందని చెప్పడం కూడా సంతోషకరమైన విషయమే. అయితే ఒక రిక్వెస్ట్ ఏంటంటే సినిమాలకు వెళ్ళేటప్పుడు దయచేసి ఎవరైనా సరే ఫ్యామిలీతో పాటు వెళ్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చిన్న పిల్లల్ని సినిమాలకి తీసుకెళ్లకుండా ఉంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే పెద్దోళ్ళు అనుకోండి కొంచెం తప్పించుకొని అటు ఇటు పెద్దల్ని అడ్జస్ట్ చేసుకుని లేకపోతే ఏదో ఒక సపోర్ట్ తీసుకుని బయటికి రాగలరు. కానీ పసిపిల్లలు అనేవాళ్ళు వాళ్ళకంత మెచ్యూరిటీ ఉండదు కాబట్టి వాళ్ళని తీసుకెళ్లకుండా ఉంటేనే బెటర్. ఎందుకంటే ఒకటి రెండు రోజులు ఓపిక పట్టారంటే అటు కొంచెం హాల్స్ ఫ్రీ అవుతాయి కాబట్టి తర్వాత ప్రశాంతంగా వెళ్ళి చూసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ ఫస్ట్ డేనే చూడాలనేటటువంటి ఆశ, వాళ్ళ హీరో మీద ఉన్నటువంటి అభిమానంతో చూడాలనే ఆశ ఉండొచ్చు. కానీ ఫ్యామిలీని రిస్క్ చేసేటటువంటి పరిస్థితులు అయితే మాత్రం దయచేసి ఏ ఒక్క అభిమానులు కూడా అలాంటి సాహసం అయితే చేయరు. ఎందుకంటే పెద్దోళ్ళు అంటే ఏదైనా ఇష్యూ అయినా కూడా చిన్న చిన్న దెబ్బలు తగిలినా కూడా దాన్ని తట్టుకొని బయటకు వచ్చి ఫస్ట్ ఎయిడ్ చేయించుకోవచ్చు. కానీ పసిపిల్లలు అనేది అంతమంది క్రౌడ్లో వాళ్ళని సెక్యూర్ చేయడం అనేది కొంచెం కాంప్లికేటెడ్గా అవుతుంది. కాబట్టి దయచేసి ఇలాంటి పరిస్థితులు ఏ కుటుంబంలో కూడా జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంటుంది. అదొకటి. ఇంకోటి, ఈ ఇప్పుడు ఏదైతే ఇవన్నీ జరుగు ఇన్సిడెంట్లు జరుగుతున్నాయో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడుకోవడం. ఎందుకంటే రియాలిటీకి వచ్చేసరికి ఒకలా ఉంటుంది, ఈ హియర్సే ఎవిడెన్స్ అనేది ఒకలా ఉంటుంది. ఏదైనా సరే ఒక కేసు నిలబడాలన్నా, ఒక వ్యక్తి మీద అలిగేషన్ చేయాలన్నా కూడా ఒకటి రికార్డెడ్ ఎవిడెన్స్ అనేది మస్ట్ అండ్ should ఉండాలి. కాబట్టి వాళ్ళు నాకు తెలిసి డిపార్ట్మెంట్ ఇన్వెస్టిగేషన్లో నిన్న ట్రయల్ వేసినట్టున్నారు. అల్లు అర్జున్ మూవీకి వచ్చినప్పటి నుంచి మొత్తం లాస్ట్ మళ్ళీ సీన్ రీకన్స్ట్రక్షన్ చేసినట్టున్నారు. ఎందుకంటే డిపార్ట్మెంట్కి ఒక అవగాహన రావాలి కాబట్టి ఏం జరిగింది ఏంటనేది అక్కడ ఇన్సిడెంట్ దగ్గర సీన్ రీ రీకన్స్ట్రక్షన్ చేసినట్టున్నారు. సో ఆ సీన్ రీకన్స్ట్రక్షన్ తర్వాత నేను టూ త్రీ అవర్స్ పైన అల్లు అర్జున్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్లో ఇంట్రాగేట్ చేయడం కూడా జరిగినటువంటి పరిస్థితి. సో ఏది ఏమైనా ఒక్కసారి ఇన్సిడెంట్ జరిగితే పరిణామాలు ఎంత దూరం వెళ్తాయి, ఎంత డ్యామేజ్ అవుతుంది అన్నది కూడా ఆలోచించుకోవాలి. ఇది ఒక ఎక్స్పీరియన్స్గా మాత్రమే అందరూ నోటీస్ చేయాల్సినటువంటి బాధ్యత అయితే ఉంటుంది. సో దీంతో ప్రభుత్వం ఇచ్చేటటువంటి ప్రతి గైడ్లైన్స్ కూడా ప్రతి థియేటర్స్ కానీ లేకపోతే మూవీకి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ కూడా అందరూ ఫాలో అప్ చేసుకుని వాటిని కఠినంగా ఇంప్లిమెంట్ చేసుకుంటే బెస్ట్. ఇంకోటి, సినిమాలు తీయడం ఎంత కష్టం అనేది అందరికీ తెలిసినటువంటి, ఎంతో కష్టంతో ఎన్నో వేల రూ వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీసేటటువంటి సినిమాలు ఉంటాయి, పెద్ద పెద్ద సినిమాలు. సో దానికి ఇలాంటి చిన్న ఇలాంటి ఇన్సిడెంట్లు జరగడం వల్ల చాలా ఎఫెక్ట్ పడేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఏదేమైనా నిన్న జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్ సాడ్ ఇన్సిడెంటే కాబట్టి అల్లు అర్జున్ వాళ్ళు ఇచ్చినటువంటి అష్ట హీరో హీరో ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్ చేయడము, ప్లస్ తొందరగా అబ్బాయి కోలుకొని బయటకు వచ్చి అతను డైలీ యాక్టివిటీ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసే విధంగా భగవంతుడు కూడా అతన్ని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you. Satyakota మీది నా ఊరు, మీది ఏ ఊరు ముసలోడ? సత్యకోట.
క్లైమేట్ బాగానే ఉన్నట్టుంది, వర్షాలు పడుతున్నట్టున్నాయి. ఇక్కడ కూడా క్లైమేట్ మారింది, వర్షాలు పడుతూనే ఉన్నాయి. Live chat, remember to guard your privacy, right by our community. So పోల్లో వచ్చేసి అల్లు అర్జున్ టూ క్రోర్స్ అనౌన్స్ చేయడం మ్మ్, సమర్థిస్తారా అంటే ఆరు మంది సమర్థిస్తా అన్నారు. ఓకే, కానీ ఇక్కడ నవీన్ చంద్ర నువ్వు సత్య కోట Nani hi sir, hi Nani. Double zero seven Nani.